Welcome to Sanatana Dharmam the untold story.
ఈ ఎపిసోడ్లో మనం అసలు హిందూ మతం అంటే ఏమిటో తెలుసుకుందాం.
టాపిక్లోకి వెళ్లే ముందు ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో చెప్పబడిన విషయాలు చరిత్రకారులు మరియు పండితుల అభిప్రాయాల ఆధారంగా, అలాగే చరిత్ర మరియు తాత్విక విశ్లేషణల కలయికగా సులభంగా అర్థమయ్యే విధంగా వివరించబడ్డాయి. ఇది ఏ మతాన్ని కించపరచడానికి కాదు, సనాతన ధర్మాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం మాత్రమే. ఈ ప్రపంచంలో ఒక మార్గం ఉంది. అది ఎప్పుడు మొదలైందో ఎవరికీ తెలియదు. దానికి స్థాపకుడు లేడు, ఒక పుస్తకం లేదు, మారమని బలవంతము లేదు. అది హిందూ మతమా లేక సనాతన ధర్మమా? ఈ ప్రశ్నకు సమాధానం కోసం ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే మా కంటెంట్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ మన why not talk ఛానల్ని ఫాలో అవటం మాత్రం మర్చిపోవద్దు. మనమందరం సాధారణంగా ఒక మాట అంటాం, నేను హిందువుని అని. కానీ ఒకసారి ఆలోచించండి, హిందూ మతం ఎప్పుడు ప్రారంభమైంది? దాని స్థాపకుడు ఎవరు? ఇది నిజంగా ఒక మతమేనా? క్రైస్తవ మతానికి యేసు ఉన్నాడు, ఇస్లాం మతానికి మహమ్మద్ ప్రవక్త ఉన్నాడు. అయితే హిందూ మతానికి ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం మన ఆలోచనల్ని మార్చేస్తుంది. నిజం ఏమిటంటే హిందూ అనే పదం భారతదేశంలో పుట్టలేదు. మన దేశంలో ప్రవహించే సింధు నది పేరు విదేశీయుల ఉచ్చారణలో హిందూగా మారింది. అంటే మొదట్లో హిందూ అనేది మతం కాదు, సింధు నది అవతల నివసించే ప్రజలకు ఇచ్చిన ఒక భౌగోళిక గుర్తింపు మాత్రమే. అయితే మనం అనుసరిస్తున్న అసలైన మార్గం పేరేమిటి? అదే సనాతన ధర్మం. సనాతన అంటే ఎప్పటికీ మారని సత్యం. ధర్మం అంటే జీవించే విధానం. మతం నియమాలు చెప్తుంది, సనాతన ధర్మం ప్రశ్నలను అడగమంటుంది. నువ్వెవరు, నువ్వెందుకు పుట్టావు, నిజం అంటే ఏమిటి, ఇలాంటివి. సనాతన ధర్మంలో దేవుణ్ణి నమ్మాల్సిందే అన్న బలవంతం లేదు. నువ్వు ప్రశ్నించవచ్చు, తిరస్కరించవచ్చు. నాస్తిక ఆలోచనలకు కూడా చోటు ఉంటుంది. ఇక్కడ భయం కాదు, అన్వేషణ ఉంది. అందుకే ఈ మార్గం వేల సంవత్సరాలుగా కొనసాగుతుంది. కాబట్టి గుర్తుంచుకోండి, హిందూ మతం అనేది కాలక్రమంలో ఏర్పడిన ఒక మతపరమైన గుర్తింపు మాత్రమే. కానీ సనాతన ధర్మం అనేది మన జీవన విధానానికి సంబంధించిన లోతైన ఆలోచన ధోరణి. ఇక్కడ దేవుడి కంటే ముందుగా ధర్మమే ముఖ్యమైనది. కానీ ఇక్కడ ఇంకా చాలా ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. ఈ సనాతన ధర్మం అసలు ఎక్కడ ప్రారంభమైంది? వేదాలను ఎవరు రచించారు? సింధులోయ నాగరికతతో సనాతన ధర్మానికి నిజంగా ఏమన్నా సంబంధం ఉందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. తదుపరి ఎపిసోడ్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ముందుగానే మన ఛానల్ని ఫాలో అవ్వండి.